మీరైతే ఇంతకుముందు వీడియో చూసినట్టయితే మేము నైట్ ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్కి వచ్చాము. ఇప్పుడు వచ్చేసి టైం సిక్స్ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుందండి. ఇంకా పెయిన్స్ అయితే ఎక్కువ అవడానికి ఇప్పుడే ఒక ఇంజక్షన్ చేశారు. ఎలా ఉంటుంది ఇంకా అనేది చూస్తూ ఉండాలి. హాయ్ అండి, మీ అందరికీ ఒక శుభవార్త ఏంటంటే ఇద్దరు క్షేమంగా ఉన్నారండి. నార్మల్ డెలివరీ అయ్యింది. అయితే బేబీ అయితే చాలా బాగుంది. అదేవిధంగా బుజ్జి కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే అమ్మ నాన్నగారు వస్తున్నారు. నేనేమో మీకు కొంచెం డీటెయిల్గా చెప్తానండి తర్వాత, ఓకేనా? ఇప్పుడైతే చెప్పడానికి ఏం అది రావట్లేదు, తర్వాత చెప్తాను, సరేనా? ఓకేనా? వెయిట్ చేస్తూ ఉన్నాను, సరేనా? హాయ్ అండి మీ అందరికీ. ప్రస్తుతానికైతే మీకు మన బుజ్జి అయితే చూపిస్తున్నాను. లైటింగ్ ఎక్కువ ఓకే అండి. ప్రస్తుతానికైతే నార్మల్ డెలివరీ తోటి బయటపడ్డాం. దేవుని దయ వల్ల, మీ యొక్క దేవుని వల్ల
అల్లాడిస్తుంది.
మొత్తానికైతే నార్మల్ డెలివరీ తోటి ఇద్దరు అయితే బయటపడ్డామండి. దేవుని దయతో ఏ ఆటంకాలు లేకుండా, దేవుని దయతో ఏ ఆటంకాలు లేకుండా అయితే ఇద్దరు క్షేమంగా బయటపడ్డారండి. నాకైతే అదే అదే చాలండి, ఆ మేలు నాకు చాలు. ఇంకోటి ఏంటంటే మీ యొక్క దేవుని వల్ల నా నా బేబీ అలాగే నా వైఫ్, నా భార్య ఇద్దరు క్షేమంగా బయటపడ్డారు.
సుక్కలు కానొచ్చు. ఎవరనేది ముందు ముందు చేద్దాం ఇప్పుడు.
ఓకే అండి, మొత్తానికి అయితే నాకు ఇంతకీ పాప పుట్టిందా బాబు పుట్టిందా అనేది కామెంట్ చేయండి మీరే, తర్వాత నెక్స్ట్ వీడియోలో చెబుతాను. అయితే అండి ఈ ప్రసవ వేదన అనేది ఎంత వేదన అంటే నా కళ్ళ నేను చూడలేకపోయానండి అసలుకి.
పది దాకా
ఈ అమ్మాయి అయితే ఓ దేవుడు. మేమైతే స్టార్టింగ్ నువ్వు తిరుగుతాను నేను మాట్లాడతాను. మేము స్టార్ట్ నైటు వన్ ట్వెల్వ్ ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యామండి చెన్నుపాలెం నుంచి ఇక్కడికి. ఇక్కడికి వచ్చేలోగా వన్ థర్టీ ఆ మధ్యలో అయింది. సో అయితే వన్ థర్టీ తీసుకొచ్చిన తర్వాత వన్ నుంచి వెళ్ళి మార్నింగ్ నైన్ థర్టీ వరకు అదే వేదన అండి పద్దాకల. మేము ఒక పక్క ఈ అమ్మాయికి సెలైన్ ఇస్తూని ఇంకా అటుపక్క వామప్ అవుతూ ఒక పక్క ఇంజక్షన్లు అని ఇట్టగా ఎంతో వేదనతోటి మొత్తానికైతే సేఫ్గా అయితే బయటపడ్డారండి. ఇంకా చూడడానికి ఏముందంటే ఇద్దరైతే బా ఇద్దరైతే ప్రస్తుతానికి క్షేమంగానే ఉన్నారు. ఒక రేపు రోజున చెప్తాను ఆ పాప బాబు అనేది. ఇంకా మా అన్నయ్య అయితే రేపు మా అక్కయ్య వస్తుందండి.
చూడండి ఎన్ని పొడిచారు, అసలు మామూలుగా లేదు. ఇంకా నిదానంగా చేసి ఈరోజు ఎన్నింటికి?
అయితే అంటే డాక్టర్ గారు అయితే చాలా ఓపికతో చేశారండి. మా లక్ ఏంటంటే మేము ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల, మేమే ఉండటం వల్ల, తర్వాత క్యూలో ఎవరు లేకపోవడం వల్ల కొంచెం నిదానమే ప్రధానం ఉన్నట్టు నార్మల్ డెలివరీకి వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేసి ఎట్టగొట్ట నార్మల్ డెలివరీకి చేసేసారండి. తర్వాత మా తర్వాత ఇంకోళ్ళు వెళ్ళారు, వాళ్ళకైతే సిజేరియన్ జరిగిందండి. ఎందుకంటే వాళ్ళకి వన్ బై వన్ అని చాలామంది ఉన్నారు. సో అయితే ఇంకా వాళ్ళు టైం టేకెన్ తీసుకోకుండా ఎమ్మనెమ్మనే ఆపరేషన్ చేసేసి, అంటే ఆ పర్సన్కి సూటబుల్ అయితేనేమో చేసేస్తున్నారు, లేకుంటేనేమో ఆపరేట్ చేసేస్తున్నారు. అట్టగా
నేనైతే పది గంటలు అల్లాడిపోయానండి మా అసలు.
ఆ అమ్మాయి అయితే నైట్ వన్ నుంచి వెళ్ళి
నేను వద్దు ఆపరేషన్ చేయమని అడిగాను, కానీ ఆమె తట్టుకోలేవని ఎన్ని ఇంజక్షన్లు అనండి అసలు చెక్కలు కానీ వచ్చినాయి, నీరసం వచ్చింది.
ఎట్టకొకటైతే మొత్తానికి బయటపడ్డాం. ఎర్లీ మార్నింగ్ అయితే, ఎర్లీ మార్నింగ్ కాదు, నైన్ థర్టీకి బయటకు వచ్చేసారండి బేబీ అండ్ నా వైఫ్ అయితే ఇద్దరికి క్షేమంగా బయటకు వచ్చారు. ఇంకా ఆ తర్వాత అయితే చాలా జరిగినాయి. అమ్మ నాన్న వచ్చారు, తర్వాత బుజ్జాల అన్నయ్య వాళ్ళు, వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చారు.
అంటే అది పుట్టిన వాళ్ళకి అవి కావాలి ఇవి కావాలి అవి కావాలని తిరిగేసరికి సరిపోయింది.
అయితే నేను రాత్రి రాత్రి అంతా నిద్ర లేక అటు ఇటు తిరిగేసరికి నాకు అలసిపోయానండి.
నీరసం వస్తుంది నాకైతే, ఫుడ్ లేదు.
అందుకని ఈ ప్లేస్ మళ్ళీ వీడియో తీసి చెప్తున్నాను. ఎందుకైతే నాకు అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టిందా అనేది మీరే కామెంట్ చేయాలి, ఎందుకంటే నా మాటలోనే మీకు అర్థమై ఉండిద్ది. ఓకేనా? మనం నేను చెప్పిన వీడియోలోనే ఒక హింట్ ఉంది, ఆ హింట్ కనపడితే ఖచ్చితంగా మీకు అర్థమైపోయింది. అయితే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తాను, చూపించను కానీ చెబుతాను. అయితే నా బేబీని అయితే చూపినండి నేనైతే ఒక త్రీ మంత్స్ కాదులే, వన్ వీక్ అన్నా వన్ మంత్ అన్నా వన్ మంత్ అన్నా సస్పెన్స్లో ఉంచిన.
వన్ వీక్ అంటే పుట్టిన పిల్లని వీడియో తీయొద్దు అంటున్నారు, లేకపోతేనా ఇవాళ వీడియో కాల్ చాలా మంది చేసినా కానీ నేను చూపించలేదు.
అందుకే అవునండి, వీడియో కాల్ చాలామంది చేశారు.
పుట్టిన అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరినైనా చిన్నపిల్ల కదా, వీడియో తీస్తే ఎదుగు రాదు ఇది అన్నారు. మీకైతే తప్పని చెబుతా, నాకు పొద్దున్న నుంచి ఫుడ్ లేదు, అందుకే నీరసం మాట్లాడలేకపోతాను.
అదండి సంగతి. ఇంకా అయితే ఇంకా చెప్తాను.
రాగానే ఉన్నాయి.
అది దీని కాడ ఉంది మరి తెప్పడవే.
కండవా
కండవ కాస్తే తెప్పించా సాల్వాని.
అదండి సంగతి.
అందుకు పక్కన కూర్చున్నాను.
ఇంకేడ చూద్దరు నాకు ఎటు పెట్టాలి నేను ఇటు చూపి
లేదు.
ఆగు తల్లి, కొద్దిసేపు ఆగు. వాళ్ళు చేసుకొస్తే.
మొహం బండి
అయితే నేను పొద్దునుంచి చాలా టెన్షన్ పడుతున్నానండి. ఎందుకంటే ఎవరికైనా ఉండాల్సిన టెన్షనే కదా. నేనేమో తనేమో థియేటర్లోకి వెళ్తే ఆపరేషన్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తే నేనేమో బయటకు వచ్చిన ఆ డోర్ ముందే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాను. తను ఎట్టా ఓ బేబీ ఎలా వస్తుందో అనేసి, ఇంకా నా బుజ్జికి ఎలా ఉండిద్దో అని చెప్పేసి ఇంకా అదే ఆందోళన, అదే టెన్షన్ నాకైతే పద్దాకలా. ఎట్టకొట్ట దేవుడి దయ వల్ల అయితే క్షేమంగా బయటపడ్డారు. సో అయితే ఇప్పుడు నేను వాటర్ అయిపోయినాయండి, ఈ వాటర్ తీసుకురావాలి వెళ్ళి. అదేవిధంగా ఉండడానికి ఒక చాప, చేప ఒకటాను. ఇంకా ఫుడ్ అయితే మార్నింగ్ తెచ్చేసారు మేము ఇంట్లోనే. అమ్మ నాన్న అత్తయ్య వాళ్ళు అందరు తీసుకొచ్చారు. బయట నుంచి కర్రీస్ తెచ్చాము. సో అయితే మనకి ఇక్కడ త్రీ డేస్ ఉండాలండి. ఈరోజు, రేపు, ఇంకా ఎల్లుండు. ఎల్లుండి అంటే బుధవారం, బుధవారం సాయంత్రానికి అయితే ఇక్కడ నుంచి చెకప్, ఇక్కడ నుంచి వెళ్ళిపోతామండి. అదండి సంగతి. ఇంకేముంది, ఇంకా బేబీకి అయితే పుట్టంగానే ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత అమ్మ నాన్న వచ్చి చూపించారు కదా, చూ ఎంత చూ ముందు చూసారు కదా, అమ్మ నాన్న ఇద్దరిని తీసుకువెళ్ళి అక్కడే వా వాళ్ళిద్దరు తీసుకెళ్ళి చూపించారు. బేబీకి అన్ని టెస్ట్ చేసి అంతా బాగానే ఉంది, సో not a problem అని చెప్పారు. ఎటువంటి ఇబ్బంది లేదండి, మీ బేబీ అయితే చాలా హెల్తీగా ఉంది. ఇంకా ఐదో తారీఖున మళ్ళీ ఇంకా ఐదు రోజుల తర్వాత అయితే రావాలి అని చెప్పారు. సరేనండి, మళ్ళీ ఐదు రోజుల తర్వాత వస్తాము అని చెప్పేసి మళ్ళీ మన బేబీ తీసేసుకొని రిటర్న్ వచ్చేసాం. తర్వాత విజయ్ నేను వెళ్ళి బేబీకి కింద బెడ్షీట్ ఒకటి, ఇంకా మనం ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు ఒక బెడ్షీట్లా ఉంటుంది చూసారా, అదొకటి, నెట్ ఒకటి, ఇంకా క్యాప్ అండ్ గ్లౌజెస్ ఉంటాయి చూసారా, అవి అలా చాలా తీసేసుకున్నాం. చాలా తీసేసుకొని వచ్చాము. అయితే ఈ వీడియో ఎంతే అండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మీరు కామెంట్ చేయాలి బాబో పాపో అని మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ నేను మన బేబీని రివీల్ చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ వీడియోస్ కోసం స్టే ట్యూన్. ఇంకా మన వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.